Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, అన్ని మార్గాలు సత్యమేనని ఎలా తెలుస్తుంది? మొదట ఏదో ఒక మార్గంలో సరిగ్గా పయనించగలిగితే భగవంతుణ్ణి పొందవచ్చు. అప్పుడు అన్ని మార్గాల గురించి తెలుసుకోగలవు. భగవత్ కృప కలిగితే భక్తుడు సకలం తెలుసుకోగలుగుతాడు. ధనవంతుణ్ణి ఒకసారి ఏదో విధంగా కలుసుకుని అతడితో మైత్రిని ఏర్పరచుకుంటే అప్పుడు అతడే స్వయంగా తనకెన్ని తోటలున్నాయి, ఎన్ని చెరువులున్నాయి, ఎన్ని కంపెనీ పత్రాలున్నాయో తెలియజేస్తాడు. అసలు విషయం ఇదే, భగవంతుణ్ణి ప్రేమించాలి. ఆ ప్రేమ తీవ్రతరమైనప్పుడు ఆయన దర్శనం కలుగుతుంది. అందువల్ల ఎక్కువగా విచారణ చేయవద్దు. మొదట వాల్మీకిలాగా ఏకాంతంలో మనోవ్యాకులతతో వెక్కి వెక్కి ఏడ్చి భగవంతుణ్ణి ప్రార్థించాలి. మొదట కావలసింది భగవద్ దర్శనం. ఆ తర్వాత శాస్త్రాలను గురించి, జగత్తును గురించి విచారణ చేయవచ్చు. నేను రాత్రులు ఏకాంతంలో విలపిస్తూ జగజ్జననితో, అమ్మా, నా విచారణ బుద్ధిని వజ్రాయుధంతో ఖండించి వేయి, వేద వేదాంతాల్లో ఏముందో నాకు తెలియచేయి అని ప్రార్థించేవాణ్ణి. అప్పుడు జగజ్జనని ఒకటి తర్వాత ఒకటిగా అన్నిటినీ నాకు తెలియపరిచింది. ఎన్నో విషయాలు వెల్లడించింది. ఒకరోజు నాలుగు దిశలా శివుణ్ణి, శక్తిని చూపింది. మనిషి, జీవరాశులు, చెట్టు చేమలు అన్నిట్లోనూ అదే శివశక్తి. భక్తి ద్వారానే సకలం సిద్ధిస్తుంది. బ్రహ్మజ్ఞానం కోరేవారు సైతం భక్తి మార్గాన్ని చేపడితే వారికి బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. భగవదనుగ్రహం ఉంటే జ్ఞానానికి కొదవ ఉంటుందా ఏమిటి? గ్రామాల్లో ఒడ్లు కొలుస్తుంటారు. ఒక కుప్ప అయిపోగానే ఒకడు మరొక కుప్పను ముందుకు త్రోస్తాడు. అలాగే జగజ్జనని జ్ఞానరాశిని ప్రసాదిస్తుంది.